గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే.
డెస్క్టాప్ మీద జ- ఇటుపక్క రావాలన్నా అంటే ఈ వెహికల్ ముందుకు వచ్చేవాళ్ళ, ఈ వెహికల్ ముందుకు రండి, దాన్ని పెట్టుకోండి. ఆ, ప్రచార రథం వెహికల్ అక్కడే ఆపాలా, అక్కడే ఆపాలా బాబు, అక్కడే ఆపాలా అన్న. వెహికల్ మారాలన్నా. Vehicle volunteers, volunteers, volunteers Jagan అటు తీసుకురావాలి సార్ని, అటు తీసుకురావాలా, ఇటు తీసుకురావాలి. వాలంటీర్స్ బ్యాక్ సైడ్ నుంచి వాలంటీర్స్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి. సార్కి దారి ఇవ్వాలా, అటు రావాలన్నా, అటు తీసుకోవాలమ్మా, అటు తీసుకోవాలా బాబు, అటు తీసుకొని రావాలా. వాలంటీర్స్ రోప్ వేసుకొని అటు రండి, రోప్ వేసుకొని రండి ప్లీజ్. సార్కి సహకరించాలా, దారి వదలాలి ప్లీజ్ అమ్మా, దారి వదలాలా ప్లీజ్, అందరూ దారి వదలాలా, సహకరించండి ప్లీజ్. సార్కి దారి వదలండి ప్లీజ్, అందరూ సహకరించాలి.
ప్రతి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ అన్ని జై బాలయ్య.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సహనం గల్లా శత్రుడు శంఖం పూరించనే రాముని తీరు, శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిల.